వరంగల్ చౌరస్తాలో కత్తితో వివాహిత హల్చల్. భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని కత్తితో దాడికి యత్నం. భర్త దుకాణం వద్దకు అకస్మాత్తుగా కత్తితో వచ్చి తనకు రావాల్సిన ఆస్తితో పాటు పిల్లలను తనకు ఇవ్వాలని హల్చల్. భార్య నుండి తప్పించుకునేందుకు తన జ్యువెలరీ షాప్లో దాక్కుని డయల్ 100కి ఫోన్ చేసిన భర్త. యువతి చేతిలోని కత్తిని లాక్కున్న పోలీసులు. రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగిన వివాహిత జ్యోత్స్న. తన భర్త శ్రీకాంత్ అక్రమ సంబంధం పెట్టుకుని తనకు విడాకులు ఇస్తున్నాడని ఆరోపిస్తున్న జ్యోత్స్న. విడాకుల కోసం కోర్టు మెట్లు ఎక్కిన భర్త శ్రీకాంత్. వివాహితకు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్న పోలీసులు.
చేయాలి? ఏం చేయాలి? నా ప్రాపర్టీ నాకు కావాలి. నేను ఎక్కడ ఉండాలి? సదర్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి నేను? సదర్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి? సదర్ హోమ్ లో ఎందుకు బాత్రూమ్ కడగాలి? సదర్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి? సదర్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి? ఇవ్వు, ఇవ్వు, నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నీకు ఇచ్చే అవసరం రాను. నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు కావాలి. వాడు కావాలి, ఇది కావాలి. వాడు పోలీస్ స్టేషన్ పిలిపి వాడు బయటికి వెళ్ళొద్దు. వాడు బయటికి వెళ్ళొద్దు, బయటికి వెళ్ళొద్దు వాడు. కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు కావాలి. వాడు కావాలి, ఇది కావాలి. వాడు పోలీస్ స్టేషన్ పిలిపి వాడు బయటికి వెళ్ళొద్దు. వాడు బయటికి వెళ్ళొద్దు. పోలీస్ ఇక్కడ కూర్చుంటే పోలీస్ ఏం చేస్తారు? తీసుకురా పోలీస్. ఏం చేస్తారో చేయండి పోలీస్. ఏం చేస్తారో చేయండి. ఏం చేస్తారో చేయండి. సదర్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు అడగాలి నేను? ఉమెన్ కమిషనర్ వరకు వెళ్ళినా నేను. వాడు నా జీవితంతో ఆడుతాడు. ఖచ్చితంగా నా లైఫ్ నాకు రావాలి, నా ఆస్తి రావాలి, నా పిల్లలు రావాలి. వాడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, నన్ను టార్చర్ చేస్తాడు. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, ఏడ షెల్టర్ నేను అన్ని చూపెట్టి రైట్ వచ్చి పెడుతున్నా అంతే. TV9 కి పోవాలి, కంపల్సరీ పోవాలి. వాడు నా ప్రాపర్టీస్, నా గోల్డ్ అక్కడ పెట్టుకొని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు. అందరినీ రైట్ ఫక్ అంట, నేను శ్రీకాంత్ గారిని ఫక్ అంట, భావన లంచే ఫక్ అంట. దానికి మొగుడున్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అది వదిలిపెట్టి నా లైఫ్ తోటి గేమ్ ఆడుతున్నది. అది ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఉరి శిక్ష తీయాలి, ఖచ్చితంగా ఉరి శిక్ష తీయాలి. వాళ్ళు నాకు నా పిల్లలకి న్యాయం జరగాలి, నా పిల్లలు నా దగ్గర ఉండాలి. ఈ ఫ్యామిలీ కోర్టుకి వెళ్తున్నా, అన్ని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు వాడు. వాడు ఉరి శిక్ష పడాలి, వాడికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. వాడు నాకు వద్దు, నా బంగారం నా పిల్లలు నా చేతికి రావాలి ఖచ్చితంగా. ఉత్తర తాడు లేకుండా చేసిన వాడు. కట్టుకున్న భార్య నేను సవుతుందని సవితి పోరు పెట్టిస్తాను అందరూ. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, రోడ్డు మీద బ్రతికైంది. ఏం చేసుకుంటారో చేసుకోండి. వాడు శ్రీకాంత్ వాడు లంచ కొడుకు, దొంగ వాడుకో. వాడిని చంపుతా నేను చత్తా అంతే, వాడిని చంపుతా నేను చత్తా. ఎన్ని పెడతారు నా కెమెరాలు ఎన్ని పెడతారు? ఎన్ని పెడతారు? కెమెరాలు ఎన్ని పెడతారు? ఏం చేస్తారు? లంచం తీసుకుపోయి పొక్కలు దాచి పెడతాడు వాడు. నా జీవితంతో ఆడతాడు. ఏం చేసుకుని చేసుకోండి. ఏమట్లేదు, స్టేషన్ లో జరగట్లేదు, పెద్ద మనుషుల సమక్షంలో కూడా జరగట్లేదు. వాడు మాత్రం అరెస్ట్ అవ్వాలి. వాడు డీవీసీ ఉంది. వాడు నాకు రెసిడెన్షియల్ లేకుండా చేస్తాడు. ఎక్కడ రెసిడెన్షియల్ లేకుండా చేస్తాడు. ఖచ్చితంగా వాడు అరెస్ట్ కావాలి, సరెండర్ అవ్వాలి, అంతే. వాడు చావాలి, లేకపోతే నేనైనా చావాలి. వాడని ఉండాలి. మోర్ దెన్ అందరు నా ఎమోషన్స్ తోటి ఆడుకుని అందరి సంగతి అవుతుంది. వీడి వెనకాల ఉన్న అంత దందా మొత్తము సస్పెండ్ కావాలి. వీడు లంచాలు ఇస్తాడు, నన్ను అవమానపరుస్తాడు, నా మానభంగాలు తీస్తాడు వాడు. వీడికి సపోర్ట్ చేసిన.